సేన రామ్ రామ్, జై సేవాలాల్. मार नाम रमेश नायक गुगलोत छे। लंबाडी ऐक्य वेदिका రాష్ట్ర ముఖ్య సమన్వయకర్తగా కామ్ కర్రొచ్చు. आज तमार मुनांगा मेन రీజన్ తెలంగాణ రాష్ట్రమేమా आज आरिजनो ఎమ్మెల్సీ ఎలక్షన్స్, ఎమ్మెల్యే <coughs> కోటాలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్. దీనిలో భాగంగా నోటిఫికేషన్స్ కూడా రావడం జరిగింది. అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ తన యొక్క గవర్నమెంట్ ఫామ్ చేయడంలో ప్రముఖ పాత్ర వహిస్తున్న లంబాడీలను కాంగ్రెస్ పార్టీ ఎలా వాడుకుంటుందనే విషయం మనం ఒక్కసారి గమనించాల్సిన అవసరం ఉంది. తెలంగాణలో ఈరోజు పన్నెండు ఎమ్మెల్యే సీట్లు ఉంటే దాంట్లో ఐదు ఎమ్మెల్యేలు బంజారా సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. అంటే పన్నెండు శాతం ఎస్టీ రిజర్వ్డ్లో పన్నెండు సీట్లు ఎస్టీ రిజర్వ్డ్ ఉంటే దాంట్లో లంబాడీలకు వచ్చినాయి కేవలం ఐదు శాతం మాత్రమే, అంటే ఐదు ఎమ్మెల్యే సీట్లు మాత్రమే. అది ఒకటి రామచంద్ర నాయక్ డోర్నకల్లు, అలాగే మురళీ నాయక్ మహబూబాబాదు, అలాగే రామదాస్ నాయక్ వైరా, అలాగే బాలు నాయక్ దేవరకొండ. వీళ్ళతో వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థులు. తర్వాత టీఆర్ఎస్ పార్టీ నుంచి అనిల్ జాదవ్ ఫ్రమ్ బోధ్ నియోజకవర్గం. ఇప్పుడు ఖానాపూర్ నియోజకవర్గంలో కూడా లంబాడీలు ఎమ్మెల్యేలుగా ఉండేవారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున గోండు సామాజిక వర్గానికి చెందిన వెడ్మ బొజ్జు గారు ఎమ్మెల్యేగా ఉంటున్నారు. అలాగే ఆసిఫాబాద్ నుంచి కోవాలక్ష్మి గారు ఉన్నారు. అలాగే ఇంతకుముందు ములుగు నియోజకవర్గం నుంచి మ్యాక్సిమం పోదెం వీరయ్య కానీ లేకుంటే అప్పట్లో అజ్మీర చందులాల్ కానీ ఎమ్మెల్యేగా ఉండేవారు. దాని తర్వాత ఇప్పుడు ధనసూరి అనసూయ గారు అంటే సీతక్క గారు ఎమ్మెల్యేగా ఉంటున్నారు. అది కోయ సామాజిక వర్గానికి వెళ్ళిపోతూ ఉంది. అలాగే భద్రాచలం, అశ్వరావుపేట, పినపాక, అలాగే ఇల్లందు. సో ఇలాగా చూసుకుంటే ఐదు నియోజకవర్గాలలో లంబాడీలు ఉంటే మిగతా ఏడు నియోజకవర్గాలలో కోయలు అలాగే గోండ్లు ఉన్నారు. గోండ్లు ముఖ్యంగా రెండు నియోజకవర్గాలలో ఉంటే కోయలు ఐదు నియోజకవర్గాల్లో ఉన్నారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ ఐదు నియోజకవర్గాలలో ములుగు, భద్రాచలం, అలాగే అశ్వరావుపేట, పినపాక, ఇల్లందు ఐదు నియోజకవర్గాలలో కోయలు ఇలా ఎమ్మెల్యే ఎమ్మెల్యేలుగా కొనసాగుతూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో. ఈ ఐదుగురు ఎమ్మెల్యేలు కూడా ఇలా కాంగ్రెస్ పార్టీలో దరిదాపుగా ఉన్నట్లే.
ఇలా మనం చూసుకో చూస్తూ ఉంటే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం తెలంగాణ రాష్ట్రం యొక్క జనాభా దరిదాపుగా మూడు కోట్ల యాభై లక్షలైతే అందులో దరిదాపుగా ముప్పై ఐదు లక్షల జనాభా వచ్చేసి ట్రైబల్ జనాభా ఉంటుంది. అందులో లంబాడీలే దరిదాపు ఇరవై నాలుగు లక్షల జనాభా ఉంటే మిగతా కోయలు కానీ గోండ్లు కానీ ఇతర ట్రైబల్ పాపులేషన్ ఒక పది పదకొండు లక్షల వరకు ఉంటుంది. అందులో ముఖ్యంగా కోయలు నాలుగున్నర లక్షలు ఉంటే గోండ్లు రెండున్నర లక్షల వరకు మూడున్నర లక్షల వరకు ఉంటారు. అలాగే ఎరుకలలు దరిదాపు ఒక రెండు లక్షల మంది ఉంటారు. సో ఈ విధంగా జనాభా పాపులేషన్ ఉంది. సో ఇంత ఓపెన్గా లంబాడీలకు అన్యాయం జరుగుతూ ఉంటే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ కానీ ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ కానీ ఓపెన్గానే అన్యాయం చేశాయనే విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పన్నెండు నియోజకవర్గాల్లో దరిదాపు ముప్పై ఐదు లక్షల జనాభా ట్రైబల్ది ఉంటే అందులో ఇరవై ఐదు లక్షల వరకు లంబాడీల జనాభా ఉంటే మాకు రావాల్సిన ఎమ్మెల్యే సీట్లు దరిదాపు ఏడు నుంచి ఎనిమిది, కానీ అలా లంబాడీలు అనుభవిస్తుంది కేవలం ఐదు సీట్లు, ఐదు ఎమ్మెల్యే సీట్లు మాత్రమే. సో ఇప్పుడు గౌరవ రా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము చెప్పే విషయం ఏంటంటే లంబాడీల ఐక్యవేదిక తరపున మాకు ఇంకా రెండు ఎమ్మెల్సీ సీట్లు ఇస్తే కానీ మా యొక్క కోటా ఫుల్ఫిల్ అవ్వదనే విషయాన్ని మీకు మేము గుర్తు చేస్తూ ఉన్నాం. మీ కాంగ్రెస్ పార్టీలో మీ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసే ఏ లంబాడీ వ్యక్తికైనా ఇవ్వండి, కానీ ఈసారి రెండు ఎమ్మెల్సీ సీట్లు మీరు లంబాడీలకు ఇస్తే కానీ మా యొక్క పొలిటికల్ రిప్రజెంటేషన్ కానీ మా యొక్క పొలిటికల్ రాజ రాజ్య రాజకీయ హక్కు ఏదైతే ఉందో అది అసెంబ్లీలలో కానీ అదే ఎమ్మెల్సీ స్థానాలలో కానీ మా యొక్క హక్కు అనేది ఫుల్ఫిల్ అవ్వదనే విషయాన్ని మీరు గమనించాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం మీకు. మిత్రులారా, ఈ ఓపెన్ ఓపెన్ వివక్షను మనము ఖండించాల్సిన అవసరం ఉంది. ఇలా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న నాయకులు దీన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఇలా బోధ్ మరియు బోధ్ మరియు ఖానాపూర్ నియోజకవర్గాలలో ఉండే లంబాడీ ఎమ్మెల్యేలు ఇవాళ అలాగే ఆసిఫాబాద్లో మూడు నియోజకవర్గాల్లో కలిపి ఒకటికి పడిపోవడం చాలా దారుణమైన విషయం. అది కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి లేరు. ఇక్కడ ఆదిలాబాద్ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో చూసుకుంటే ఆ పార్లమెంట్ పరిధిలో ఎంపీ రిజర్వ్డ్ స్థానం కూడా ఈరోజు ఆదివాసీల అంటే గోండు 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 సామాజిక వర్గానికి చెందిన గెడాం నాగేష్ గారు ఎంపీగా ఉన్నారు. అలాగే బీఆర్ఎస్ పార్టీ నుంచి కేవలం అనిల్ జాదవ్ గారు ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఏర్పడే ఖాళీలలో మీరు లంబాడీ సామాజిక వర్గానికి చెందిన ఉత్తర ఉత్తర తెలంగాణకు సంబంధించిన ఒక నేతకు మీరు ఎమ్మెల్సీగా ప్రపోజ్ చేయాలని చెప్పేసి మేము లంబాడీల ఐక్యవేదిక తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈరోజు ములుగు కానీ అలాగే ఇల్లందు నియోజకవర్గాల్లో లంబాడీలు ఎమ్మెల్యేలుగా ఉండాల్సిన పరిస్థితులలో ఈరోజు అక్కడ కూడా మా యొక్క ప్రాతినిధ్యం లేకపోవడం మాకు చాలా బాధ కలిగిస్తూ ఉంది. కాబట్టి ఇవాళ ఉమ్మడి వరంగల్ మరియు ఉమ్మడి ఖమ్మం జిల్లాలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నేతలను కూడా ఎవరినైనా మీ యొక్క పార్టీ నుంచి ఒకరిని మీరు ఎమ్మెల్సీలలో కూర్చోబెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి లంబాడి సామాజిక వర్గం తరపున తరపున మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా యొక్క జనాభా ఈరోజు మీరు రెండు వేల ఇరవై ఐదు సెన్సెస్ మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తీసిన జనాభా లెక్కల్లో లెక్కల్లో చూసుకున్నా కూడా మా యొక్క వాటా ప్రకారం మీరు మమ్మల్ని దరిదాపు నలభై లక్షల వరకు జనాభా ఉంటే దరిదాపు ఇరవై ఎనిమిది లక్షల జనాభా లంబాడి సామాజిక వర్గానికి సంబంధించిన జనాభా. ఈ నలభై లక్షలలో మిగతా సామాజిక వర్గానికి చెందిన జనాభా మాత్రం కేవలం పన్నెండు పదమూడు లక్షల వరకు ఉండడం, అందులో భాగంగా మీరు ఇంకా సామాజిక న్యాయం అలాగే విభజన సిద్ధాంతాలు విభజన వాదాలు ఈ యొక్క ట్రైబల్ గ్రూప్లో రాకుండా చూడాలంటే ఇప్పుడు రెండు ఎమ్మెల్సీల్లో ఒకటి లంబాడి సామాజిక వర్గానికి, ఒకటి ఎరుకల సామాజిక వర్గానికి ఇస్తే మంచిదని చెప్పేసి మేము తెలియజేస్తూ, అలాగే ఈ తెలంగాణ రాష్ట్రంలో సపరేట్గా ఎస్టీ కమిషన్ అనేది రాష్ట్ర స్థాయి S T commission, S C S T commission రెండు కలిసి ఉన్నాయి అనే విషయాన్ని మీరు గమనించాల్సిన అవసరం ఉంది. ఇలా దేశంలో కేంద్రంలో <clears throat> SC commission వేరుగా ఉంది, ఎస్టీ కమిషన్ వేరుగా ఉంది. కాబట్టి త్వరితగతిన తెలంగాణలో ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేయాలని, అలాగే తెల మీరు విభ హామీలలో కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో ఇచ్చిన హామీల ప్రకారం ఏదైతే తండా డెవలప్మెంట్ కార్పొరేషన్, తండా డెవలప్మెంట్ బోర్డుని ఏదైతే స్థాపిస్తున్నారో దాన్ని స్థాపించాల్సిన అవసరం ఉంది. తండా డెవలప్మెంట్ బోర్డుతో పాటుగా గూడెం డెవలప్మెంట్ బోర్డు అంటే గో గోండుల కోసం, కోయల కోసం, వాళ్ళ కోసం కూడా డెవలప్మెంట్ బోర్డు పెట్టాలని చెప్పేసి, అలాగే ఎరుకల సామాజిక వర్గానికి దరిదాపు లక్ష యాభై వేల నుంచి ఇలా రెండు లక్షల వరకు జనాభా ఉన్న ఎరుకల సామాజిక వర్గానికి కూడా ఎరుకల బోర్డు ఎరుకల డెవలప్మెంట్ బోర్డును పెట్టాలని చెప్పేసి మేము లంబాడీ ఐక్య వేదిక తరపున మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే ఇప్పుడు ఏదైతే మేము రెండు ప్రపోజల్స్ పెట్టినామో, ఒకటి వచ్చేసి ఎస్టీ కమిషన్ సపరేట్గా చేయడం, అలాగే డెవలప్మెంట్ బోర్డు తండా డెవలప్మెంట్ బోర్డులను, అలాగే ఈ యొక్క సామాజిక వర్గాల డెవలప్మెంట్ బోర్డులను స్థాపించడం, అలాగే రెండు ఎమ్మెల్సీలలో ఒక ఎమ్మెల్సీ లంబాడీలకు కానీ ఒక ఒక ఎమ్మెల్సీ లంబాడీలకు ఇంకొక ఎమ్మెల్సీ ఎరుకలకి ఇవ్వాలని చెప్పేసి, అలాగే మన యొక్క చెల్లప్ప కమిషన్ ప్రకారం ప్లేన్ ఏరియా మైదాన ప్రాంతంలో ఉన్న ఐటీడీఏలను ఐటీడీఏలను కూడా మైదాన ప్రాంతంలో వాళ్ళు ప్రపోజ్ చేసిన ఐటీడీఏలు కూడా స్థాపించాలని చెప్పేసి లంబాడీల ఐక్య వేదిక ద్వారా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవి చాలా మీరు వివక్షకు గురి చేస్తూ ఉన్నారు. మీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో రావడానికి ప్రతి తండాలో ఉన్న బూతులలో దరిదాపు రెండు ఒక ఒక దరిదాపు థర్టీ పర్సెంట్ ఓట్స్ యువత వివిధ పార్టీలకు వెళ్తే దరిదాపు అరవై ఆరు శాతం ఓట్లు మా యొక్క లంబాడీల ఓట్లు మీకు వచ్చాయనే విషయం గమనించాలి. అలాగే పోలైన ఓట్లలో పోలైన ఓట్లలో మా యొక్క పర్సంటేజ్ చూసుకుంటే మీకు తెలిసిన విషయమే, మీకు దరిదాపు పో పోలైన ఓట్లలో మ్యాక్సిమం ఓట్లు తండాల నుంచి ఓట్లు పోలయ్యాయి అనేది మీరు గమనించాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా మీరు ఈ తెలంగాణ రాష్ట్రంలో లంబాడీ సామాజిక వర్గానికి సంబంధించిన ఉత్తర తెలంగాణ నాయకులకు ఒక సీటు, అలాగే వర ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి ఒక నాయకులకు ఎమ్మెల్సీ సీటు, అలాగే ఇంకా ఎరుకల సామాజిక వర్గానికి కూడా ఒక ప్రాతినిధ్యం ఉండేలాగా మీరు పనిచేయాలని చెప్పేసి, ఎందుకంటే భవిష్యత్ తరంలో భవిష్యత్ రోజులలో విభజన సిద్ధాంతాలకు నాంది అయ్యే అవకాశం ఉంది కాబట్టి మీరు సమతుల్యత పాటించాల్సిన అవసరం ఉందని చెప్పేసి, ఎందుకంటే మీ చేతులలో రాజ్యాధికారం ఉంది కాబట్టి మీరు దీన్ని సమతుల్యతను ప్ర పాటించాల్సిందిగా కోరుతూ, లేని యెడల తప్పకుండా మీరు అనుకునే విధంగా మీరు ఏదైతే భయపడుతున్నారో ఆ భయాన్ని నిజం తెలంగాణ రాష్ట్రంలో నిజం చేస్తామని తెలియజేస్తూ, జై భీమ్, జై సేవాలాల్, జై భారత్.